Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu.
Kapunadu సమాచార లేఖ లెటర్ నెంబర్ 191. అన్నా చెల్లెళ్ల లాలూచీ కుస్తీ. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒక విచిత్రమైన కుస్తీ పోటీలు జరుగుతున్నాయి. మామూలు కుస్తీల్లాగే ఒకరినొకరు సవాలు చేసుకోవడం, బహిరంగంగా ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకోవడం చూడ్డానికి నిజమైన కుస్తీ పోటీయేనేమోనన్న భావన అందరిలో కలిగిస్తారు. తీరా బరిలోకి దిగాక ఒకరిపై ఒకరు సరదా పట్లు, అంతే సరదా విడుపులు, ఒక వినోదకరమైన ఆటను చూపించి ఒకరికొకరు కరచాలనాలు చేసుకుని ముందుగా అనుకున్న ప్రకారం అన్నకి పట్టం కట్టి తప్పుకోవడం ఈ లాలూచీ కుస్తీ ప్రత్యేకత. అదేనండి, ఉత్తుత్తి కుస్తీ పోటీలు జరిగే WWF పోటీలాగానే ఉంది కదా. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే సకల కుస్తీ శాస్త్రాలు చదివాననే రిఫరీ కూడా ఈ లాలూచీ కుస్తీలో వాటాదారుడే. ఈ కథ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో గత 5-6 ఏళ్లుగా నడుస్తున్న అన్నా చెల్లెళ్ల అనుబంధ రాజకీయం కళ్ళల్లో మెదులుతోంది కదా. మనకెందుకండి పక్క రాష్ట్రం రాజకీయాలు అంటూ తెలంగాణలో ఉన్నప్పుడు మాకేవో చిన్న చిన్న గొడవలే, ప్రతి ఇంట్లో ఉండేలాంటివే అని ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూల్లోనూ తన వ్యూహాన్ని అంత స్పష్టంగా చెప్పిన ఆంధ్ర ప్రజలు అర్థం చేసుకోలేకపోవడం అనే మాటే లేదు కదా. అక్కడ తెలంగాణలో ఉన్నప్పుడన్నా కాస్త నయం, రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు మాత్రమే ఉండేవి. కానీ తెలంగాణ విడిచి ఆంధ్రాలో సాముగారడీలు చేసేందుకు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని డూడు బసవన్న ఆటలు మొదలుపెట్టిన వైఎస్ షర్మిలా రెడ్డి అనిపించుకుంటున్న మొరుసుపల్లి షర్మిలా అనిల్ శాస్త్రికి మరీ వ్యక్తిగత విమర్శలు, పాత జీవితపు మరకలు ప్రత్యర్థి పక్షాలు వెంటాడి మరీ వెలికితీస్తున్నాయి. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. జనసేన తెలుగుదేశం పొత్తుని ఆహ్వానించలేని కొంతమంది ఏబిఎన్ రాధాకృష్ణ నాయకత్వంలో ముఠాగా ఏర్పడి ఈ పొత్తుని విచ్ఛిన్నం చేయాలన్న కుట్రలు పన్నుతున్నారు. దానిలో భాగంగానే ఏబిఎన్లో షర్మిలకు అతిగా ప్రచారం కల్పిస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వ తీరును ఎండగడుతూ జగన్కు పక్కలో బల్లెంలా వ్యవహరించిన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీడియా ఎన్నికల వేళ రూటు మార్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా విపరీత పన్నాగాలకు సిద్ధమైంది. జనసేన తెలుగుదేశం పార్టీలకు కలిసి వచ్చేలా ఉన్న అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని విచ్ఛిన్నం చేసే దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. కొన్నాళ్లు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరిని తలకెత్తుకున్న రాధాకృష్ణ ఆవిడని పక్కకి నెట్టేసి కొత్తగా వచ్చిన షర్మిలని ప్రమోట్ చేయడం మొదలుపెట్టాడు. షర్మిల ఆంధ్ర రాజకీయాల్ని నిలబెట్టేందుకు వచ్చిన దేవదూత అన్న భజన రాయుళ్ల కాలక్షేపం ఇంటర్వ్యూలు, కాలగర్భంలో కలిసిపోవాల్సిన కాంగ్రెస్కి షర్మిలాయే దిక్కు అన్న ప్రత్యేక కథనాలు అల్లేసే పనిలో పడిపోయాడు.
ఇలా పాత్రికేయ విలువల్ని ఉప్పు పాతరేసి వాటిపై తమ ఆర్థిక సామ్రాజ్యాల్ని నిర్మించుకుంటున్న అహంకారి రాధాకృష్ణ మొదలైన వాళ్ళు వాస్తవాల గొంతు నొక్కేందుకు ప్రయత్నిస్తున్నారు. నల్లేరుపై నడకలా సజావుగా సాగుతున్న జనసేన తెలుగుదేశం పొత్తుపై చిటికెడు విషపు చుక్కలు వేసి కాపు సమాజపు మనోభావాలు దెబ్బతీసి పొత్తుకు బీటలు వాడేలా పావులు కదుపుతున్న ఈ ముఠాపై అప్రమత్తతతో వ్యవహరించకపోతే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ మట్టి కొట్టుకుపోయే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ విషయంలో అటు తెలుగుదేశం ఇటు జనసేన అధినాయకత్వాలు జాగరూకతతో ఉండాలి. 2024లో సైకో ప్రభుత్వాన్ని అంతమొందించకపోతే 2029 నాటికి రాక్షసత్వం బ్రహ్మ రాక్షసి రూపాన్ని దాల్చి రాష్ట్రం నిర్జీవంగా నిస్తేజంగా తయారవుతుంది. అదే జరిగితే మన ఆశల సంగతి పక్కన పెట్టి ఉన్న ఆస్తులతో పాటు ధన మాన ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఇలాంటి అహంకార ధోరణిలో వ్యవహరించిన కేసీఆర్ తెలంగాణలో అధికారం కోల్పోయి ప్రస్తుతం శూన్యంలోకి చూస్తూ తన పక్క స్థానాన్ని జగన్కి కేటాయించి మిత్రుడి రాక కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ పరిణామాల్ని గమనించి 2024 ఎన్నికలకు దండును సిద్ధం చేయరా అన్న ఎస్వీఆర్ డైలాగును మననం చేసుకుంటూ యుద్ధానికి సన్నద్ధం కావాలి. ఈ యుద్ధంలో ప్రతి ఒక్కరిని భాగస్వాముల్ని చేయగలిగితేనే అంతిమ విజయం మనదవుతుంది. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ. సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.